Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి చింతపల్లి మండలం దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall అండి. మాల్ అనేది చాలా పెద్ద టౌన్. ఈ టౌన్ నుండి ఇంకొక 1 to 1.5 kilometre హైవేలోనే ట్రావెల్ చేసిన తర్వాత లెఫ్ట్లో ఇంకొక 1 to 1.5 kilometre లోపలికి వెళ్తే ప్రాపర్టీ అయితే అవుతుందండి. సాగర్ హైవే నుండి కేవలం 1 to 1.5 kilometre దూరంలో ఉంటుంది. హైదరాబాద్ ORR exit number 14 దగ్గర నుంచి బొంగళూరు గేట్, ఈ గేట్ దగ్గర నుండి కేవలం 35 to 40 kilometres అవుతుంది. హైదరాబాద్ ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ దగ్గర నుండి 45 నుంచి 50 కిలోమీటర్ లోపు ఉంటుందండి. అండ్ రీజనల్ రింగ్ రోడ్, ఈ RRR marking దగ్గర నుంచి కూడా 5 కిలోమీటర్ల దూరం ఇన్సైడ్లో ప్రాపర్టీ ఉంటుంది. సో ప్రాపర్టీ మంచి సెక్యూర్ ఏరియాలో ఉంటుంది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుందండి. అండ్ ఈ 20 గుంటాస్ అంటే హాఫ్ ఎకర్ అండి. ఎకరానికి 40 గుంటలు ఉంటుంది. అండ్ ఈ 20 గుంటలకు స్క్వేర్ యార్డ్స్లో కన్వర్ట్ చేస్తే ఒక గుంటకు గాను 121 స్క్వేర్ యార్డ్స్ అవుతుంది. మొత్తానికి 2420 గజాలు అవుతుందండి. సో ఫామ్ ల్యాండ్లా కన్వర్ట్ చేస్తే కూడా ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేసి ప్రాపర్టీ బాగుందంటేనే కొనండి. అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కేవలం 50 కిలోమీటర్స్ లోపు ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఎంత ప్రైస్లో ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అండ్ హైవేకి వచ్చేసి ఆల్మోస్ట్ 1.5 to 2 CR వరకు అయితే నడుస్తుందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 40 ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఈ 20 గుంటాస్ గాను 40 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు హైవే నుంచి 1 కిలోమీటర్ లోపు కూడా ఆల్మోస్ట్ 1 CR అలా అయితే నడుస్తుందండి. 1 CR, 1.2, 1.10 అలా నడుస్తుంది. బట్ ఇదేంటంటే కొంచెం రీజనబుల్గానే ఉంది. అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. డైరెక్ట్ బీటీ రోడ్కు ఉంటుంది. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. సో ఇందులో మనము ఈ ప్రాపర్టీని ఒక నాలుగు భాగాలుగా చేసి భాగాలు భాగాలు కూడా అమ్ముకోవచ్చండి. సో మీరు ఒకసారి విజిట్ చేయండి. మీ ఐడియాస్ని బట్టి మీరు ఎలా చేయాలన్నా అలా చేసుకోవచ్చు. లేదు మనమే ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 100, 120, 150 కిలోమీటర్స్ దూరం వెళ్ళిన వెంచర్స్ ఉన్నాయి. అక్కడ వెళ్ళి కూడా వెంచర్స్లో ప్రాపర్టీస్ కొంటున్నారు. అంటే అది 5,000, 6,000, 10,000 అలా పెట్టి కొంటున్నారు. బట్ ఇది ఏంటంటే కొంచెం రీజనబుల్గానే ఉంది, దగ్గరలో ఉంది కాబట్టి చెప్తున్నాను. RRRకి ఇన్సైడ్లో అవుతుంది, హైదరాబాద్కి దగ్గర అవుతుంది, హైవే కూడా దగ్గర అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. అండ్ ఇదే ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. సో మీరు వచ్చినప్పుడు హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే మేము ప్రాపర్టీ చూపెట్టగలుగుతామండి. మీకు దగ్గరలో కావాలన్నా, హైదరాబాద్కి దగ్గరలో కావాలన్నా చూపిస్తాం. హైదరాబాద్ నుంచి కొంచెం దూరమైనా పర్వాలేదు, కొంచెం రేట్ తక్కువలో కావాలనుకుంటే అలా కూడా చూపిస్తామండి. హైదరాబాద్ నుంచి 100, 120 దాకా వెళ్ళమనుకోండి, మినిమం 20 ల్యాక్స్ నుంచి ప్రాపర్టీ స్టార్ట్ అవుతుంది. 20 ల్యాక్స్, 25 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మంచి ప్రాపర్టీ కొనాలంటే మినిమం 25 ల్యాక్స్ అబోవ్ పెడితే ఏంటంటే, సో అది ఫ్యూచర్లో ఒకవేళ మనకి